మెగాస్టార్ మేనల్లుడు సాయి దుర్గా తేజ్ విరూపాక్ష సినిమాతో బ్లాక్ బాస్టర్ సాధించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత స్పీడ్ పెంచి వరుసగా సినిమాలు చేస్తాడనుకుంటే చాలా గ్యాప్ తీసుకున్నాడు. సంపత్ నందితో గాంజా శంకర్ మూవీ చేయాలనుకున్నాడు. అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే ఆ ప్రాజెక్ట్ అనుకోని కారణాల వల్ల ఆగిపోయింది. ఆ తర్వాత సంబరాల ఏటిగట్టు అనే సినిమాని స్టార్ట్ చేశాడు. ఈ మూవీని రోహిత్ అనే కొత్త దర్శకుడు తెరకెక్కిస్తున్నాడు. ఆ మధ్య గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్స్ లేదు. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఏమైంది? తేజ్ హీరోగా నూతన దర్శకుడు రోహిత్ తెరకెక్కించే సంబరాల ఏటిగట్టు మూవీని హనుమాన్ ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్నాడు. ఈ సినిమాని 100 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ మూవీని సెప్టెంబర్ 25న రిలీజ్ చేయనున్నట్టు ఎప్పుడో ప్రకటించారు. ఇంకా నెల రోజులే టైం ఉంది. కానీ ఇంతవరకు దానికి సంబంధించిన ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. ఇంతకీ విషయం ఏంటంటే దీనికి బడ్జెట్ సమస్యలు తలెత్తాయట. అందుకనే ఈ సినిమా షూటింగ్ ముందుకి వెళ్ళటం లేదని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. విరూపాక్ష మూవీ 100 కోట్లు కలెక్ట్ చేసిందని, ఈ సినిమాకి అంత బడ్జెట్ పెట్టాలని షూటింగ్ స్టార్ట్ చేశారు. అయితే ఈ మూవీ షూటింగ్ సగం కంప్లీట్ చేయడానికి మొత్తం అనుకున్న బడ్జెట్ అయిపోయిందంట. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. పైగా సినీ కార్మికుల సమ్మె రావడంతో షూటింగ్కి బ్రేక్ పడింది. ఇప్పుడు కార్మికుల వేతనాలు పెరిగాయి. సినిమా లేట్ అవ్వడం వలన ఫైనాన్స్కి వడ్డీల భారం పెరుగుతుంది. మొత్తంగా బడ్జెట్ తడిసి మోపడవుతుంది. అసలే సినిమాల బిజినెస్ అనుకున్నట్టుగా జరగడం లేదు. పైగా కొత్త దర్శకుడితో సినిమా అంటే అనుకున్నంత బజ్ క్రియేట్ అవ్వడం కష్టమే. దీంతో సంబరాల ఏటిగట్టు టెన్షన్ పడుతుందంట. మరి ఏం జరగనుందో చూడాలి.